మేము T.stains and company నుంచి వస్తున్నాము. ఆ, ఇప్పుడు ఈ పత్తికి మీరు మందులు వాడుతున్నారు కదా, ఎక్కడ వాడుతున్నారు? ఈ దీనిలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సమస్య ఏంది?
ప్రజెంట్ అయితే దీనికి పీత, పూత కింద రాలుతున్నాయి సార్.
ఆ, ఆ,
ఇది ఒక్కటే దీని సమస్య. ఇప్పుడు జిగి దోమ అన్ని కంట్రోల్ అయిపోయినాయి.
ఓకే
ఈ పీత రాలడమే ఈ సమస్య ఉంది.
ఓకే. ఈ ఈ మొగ్గలు అనేవి రాలుతున్నాయి, హెవీగా డ్రాపింగ్ అవుతున్నాయి, అది ప్రము సమస్య.
రాలుతున్నాయి, డ్రాపింగ్ సమస్య.
ఓకే, దీనికి వచ్చేసి యాక్చువల్గా మనకు ఈ భూమిలో తేమ ఎక్కువైనా కూడా లేదంటే భూమిలో తక్కువైనా కూడా ఇవి రాలే ప్రమాదం ఉందన్నమాట. రాలే సింటమ్స్ ఉంది పత్తిలో ఎక్కువ. తర్వాత ఏమైందంటే ఇప్పుడున్న ప్రజెంట్ క్లైమాటికల్ కండిషన్స్ కొద్దిగా వెదర్ చేంజ్ అయింది. వెదర్ చేంజ్ అవ్వడం వల్ల కూడా ఇది రాలుతుంది. రాలేదని మనమేమి గాబరా పడాల్సిన అవసరం లేదు.
మరి ఇంకా ఉన్నది ఫస్ట్
దీనికి మనము మందులు అనేది స్ప్రే చేయాలి.
ఫస్ట్లోనే అంత అంతంత కాయలు రాలిపోతే వేస్ట్ కదా.
కరెక్టే, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దీన్ని మనం కంట్రోల్ చేయాలా, ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్ మీద డిపెండ్ ఉంటుంది చాలా మటుకు.
ఆ, ఆ,
మనం మానవతా ప్రయత్నం మనం చేస్తాము, కానీ అట్ the same time ఈ క్లైమేట్ కూడా చేంజ్ అయింది కాబట్టి దీనికి మందులు కొట్టుకోవాలా, మందులు స్ప్రే చేయాలా.
ఆ, ఉమ్, ఉమ్,
Sir M S Agri Solutions Kanekal క్రాస్లో మన ఉంది కదా షాపు, సార్ అనుభవం ఉంది.
ఉమ్, ఉమ్,
సో సార్ కూడా చెప్తారు మీకు.
ఉమ్,
ఇప్పుడు మనము ఈ స్టెయిన్స్ కంపెనీ గ్రీన్ మిరాకిల్ తర్వాత ఈ పెప్టో అనేది ఇవి ఉన్నాయన్నమాట. ఈ గ్రీన్ మిరాకిల్ వచ్చేసి యాంటీ స్ట్రెస్ అంటారు.
ఉమ్,
అంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మొక్క మీద స్ట్రెస్ పడుతుంది, అంటే ఒత్తిడి పడుతుంది అనమాట.
ఉమ్,
అంటే మనం ఎండకి ఇట్లే నిలబడుకున్నాం అనుకో, మన బాడీలో ఉన్న వాటర్ అంతా వేపరేట్ అయిపోయి బాడీ అనేది డిహైడ్రేషన్ అయిపోతుంది.
ఉమ్,
అట్లనే సేమ్ ఈ గ్రీన్ మిరాకిల్ ఏం చేస్తుందంటే ఈ మందు ఈ స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేసినప్పుడు ఇది యాంటీ అంటే ఆకుల ద్వారా కాండం ద్వారా నీటి దీంట్లో కూడా నీరు ఆవిరి అవుతుంటాయి మొక్కలో కూడా నీటి ఆవిరిని తగ్గిస్తుంది, డెబ్బై పర్సెంట్ వరకు తగ్గిస్తుంది.
ఉమ్, ఉమ్,
మొక్కలో ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది, కిరణజన్య సమయక్రియ అంటాం కదా, ఆ క్రియ బాగా జరుగుతుంది.
ఉమ్,
దానివల్ల ఏమవుతుందంటే ఈ ఫ్లవర్ డ్రాపింగ్ కానీ లేదంటే ఈ ఓవర్ ట్రెస్ కానీ వీటి నుంచి మొక్కని కాపాడుతుంది గ్రీన్ మిరాకిల్.
ఆ,
ఇంకోటి మనకు సార్ ఇచ్చారు, ఇది పెప్టో, పెప్టో అంటారు. ఇది ఎస్పెషల్లీ కాటన్కి ఇది లిక్విడ్ నైట్రోజన్ అనమాట. లిక్విడ్ నైట్రోజన్ ఆర్గానిక్ బేసిల్లో ఉంటుంది. ఇది కాటన్ ఈ ఈ పత్తికి స్ప్రే చేయడం వల్ల మీకు ఈ ఈ డ్రాపింగ్ అనేది చాలా మటుకు కంట్రోల్ అవుతుంది. ఈ డ్రాపింగ్స్ ఉంది కదా, ఈ బడ్స్ ఏవైతే డ్రాప్స్ ఉన్నాయో వాటిని ఇది బాగా కంట్రోల్ చేస్తుంది. అదే ఇది కూడా zero fifty two thirty four zero fifty two thirty four కూడా ఇచ్చారు సారు. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మూడు కలిపి స్ప్రే చేయండి. మీకు ఈ రాలేది, ఈ ఏదైతే మొగ్గ ఈ రాలేదు ఉందో ఇది డ్రాపింగ్, దీన్ని కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది, మ్యాక్సిమం కంట్రోల్ అవుతుంది.
ఉమ్. ఈ మొగ్గంతా. ఆ,
సో ఇది స్ప్రే చేయండి, స్ప్రే చేయండి.
ఆ.
ఇంకా తర్వాత మళ్ళీ ఫర్దర్గా ఈ మీకు తెలుస్తుంది, ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఆగినారంటే దీన్ని ఏం ప్రాబ్లము మనకు ఇది కంట్రోల్ అయిందా ఇక్కడికనేది తెలుస్తుంది. తెలిసిన తర్వాత మళ్ళీ ఏదైనా అప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దామండి. Okay sir.